నమస్తే అండి. సింహరాశి వారికి జనవరి పన్నెండవ తేదీ నుండి జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
"SIMHA RASI వారు ఈ వారం సంతోషం మరియు ఉత్సాహంగా ఉంటారు. ప్రతి విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఎదుటి వ్యక్తులను అంచనా వేసి ముందుకు సాగండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఖర్చులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయమనే చెప్పవచ్చు. తూర్పు ఉత్తర ద్వారం అనుకూల మార్గమని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావన కలిగి ఉంటారు. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. శత్రువులు మిత్రులుగా మారే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. విద్యార్థులకు అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది శుభదాయకం. మీ జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. స్నేహితులలో సమయాన్ని గడుపుతారు. కోర్టు విషయాలలో అనుకూలంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.